శ్రీహరి కొలువైన తిరుపతి నగరంలో ఆయనకెంతో ఇష్టమైన ధనుర్మాసంలో భజన మండలి కళాకారులు మరింత భక్తిభావాన్ని పెంచుతున్నారు. ఏడాదిగా నగరంలోని భజన కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తున్నారు. అందులో భాగంగా ధనుర్మాసం రెండవ శనివారాన్ని పురస్కరించుకుని శనివారం గోవిందరాజస్వామి ఆలయం నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గోవిందనామ సంకీర్తనను ఆలపించారు. దాదాపు వంద మంది కళాకారులు ఈ భజన కార్యక్రమంలో పాల్గొని నగరానికి మరింత భక్తి శోభను తీసుకొచ్చారు. పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రంలో హరినామ సంకీర్తన కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుందని భజన మండలి కళాకారుడు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మేము గత సంవత్సరం నుండి ఈ శనివారము నగర సంకీర్తన ప్రారంభించాము. ఇప్పుడు సంవత్సరం పూర్తిగా వస్తున్నది. ఈ నగర సంకీర్తన ఈ ధనుర్మాసం నందు అధికముగా భక్తులు పాల్గొని ధనుర్మాస జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ధనుర్మాసం భజన చేస్తూ చాలా పుణ్యము ఫలితం లభించును. కావున అందరూ ఈ పర్యకాలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారము వేకువజామున జరిగే నగర సంకీర్తనలో భాగంగా ఈరోజు కూడా ఉదయం నాలుగు గంటల పదహైదు నిమిషాలకి నగర సంకీర్తన ప్రారంభమైంది. అందులో ముఖ్యంగా ఈ మాసము ధనుర్మాసంలో గోవిందనామ సంకీర్తన చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుంది. కాబట్టి తిరుపతి నగర ప్రజలందరూ కూడా ఈ గోవిందనామ సంకీర్తనలో పాల్గొనాలని మరీ మరీ వేడుకుంటున్నాం. గోవిందనామ సంకీర్తన చేస్తే మనసు ఉల్లాసంతో పాటు మన పూర్వజన్మలో చేసుకున్న పాపాలను కూడా తొలగించే గొప్ప అవకాశము మనకుంటుంది. ముఖ్యంగా ఏడుకొండల స్వామి పాదాల చెంత మనము ప్రతిరోజు శనివారము గోవిందనామ సంకీర్తన చేయడం మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ప్రతి శనివారము గోవిందనామ సంకీర్తనలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా.